Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నానండి. మీ అందరికి ఒక విషయం చెప్దామని అయితే వీడియో చేస్తున్నానండి. మామూలుగా అయితే ఇప్పుడు మనం ఈ ఈవెంట్ వీడియోస్ అన్ని పెట్టాల్సి ఉంది. ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే ఉన్నాయి, వాళ్ళొక వీడియో వదిలాను. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తానంటే రేపు నేను షిరిడి వెళ్తున్నానండి. లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో వెళ్ళాను అనమాట, నా పెళ్లి రోజు రోజు వెళ్ళాను. మళ్ళీ రేపు బయలుదేరుతున్నానండి. మాకు ఒక అమ్మాయి మహాలక్ష్మి పుట్టింది మా ఇంట్లో, మా మరిది గారి అమ్మాయి అనమాట. అమ్మాయికి అన్నప్రాసనకి మేము షిరిడీలో అన్నప్రాసన చేస్తాం. మీకు తెలుసు కదా, మేమంతా ఎక్కువ మేము బాబాని బిలీవ్ చేస్తాము. నేనైతే ఎక్కువ ఇంకా బిలీవ్ చేస్తాను అనమాట. అమ్మాయికి అక్కడ అన్నప్రాసన, అన్నప్రాసనకి మేము వెళ్తున్నాము. అన్నప్రాసన అక్కడ చేసుకొని వస్తాను. కుదిరితే పాపను చూపిస్తాను, బాబా షిరిడి కూడా చూపిస్తాను ఒక వీడియోలో మీ అందరికీ. ఎలా వెళ్ళాను ఎలా వచ్చానో చూపించాను, కానీ అంత ఫ్యామిలీ అందరూ ఉంటారు కాబట్టి అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి వీడియోస్ అవి చూపించను, జస్ట్ షిరిడి అయితే చూపిస్తాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది నాకు రిలేటెడ్గా, అంటే నా కస్టమర్స్లో చాలామంది బాబా భక్తులు ఉంటారనమాట. ఎక్కువ నేను బాబాని బిలీవ్ చేస్తాను కాబట్టి బాబా భక్తులందరూ బాబా బంధువులు అంటండి, వాళ్ళందరూ ఒక చోట కలుస్తారంట. అలా నాకు చాలామంది నా నా కస్టమర్స్లో బాబా భక్తులు ఉంటారండి. వాళ్ళందరికీ మీరు నాకు వాట్సాప్లో పెట్టేసేయండి, నేను అక్కడ మీ అందరి తరపున ఒక్కొక్క పదకొండు రూపాయలు ఒక్కొక్క పదకొండు రూపాయలు మీ తరపున నేను బాబాకి హుండీలో వేస్తాను, ఓకేనా? మీరేం పే చేయొద్దు, నాకు మీరేం పే చేయొద్దు. మీరు మీ పేరు పెట్టండి, మీ పేరు నేను రాసుకొని అందులో ఒక పదకొండు రూపాయలు పెట్టి ఒక అది మూట కట్టేసి నేను మీ పేరు చెప్పి అక్కడ బాబా హుండీలో వేస్తానండి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చేశాను అనమాట. అప్పుడైతే మీరే డబ్బులు నాకు ఫోన్పే చేయండి, నేను వేస్తానని చెప్పాను కానుక. అప్పుడు చాలామంది నాకు ఫోన్పే చేశారు, చేతికి ఇచ్చారు, ఇక్కడ కస్టమర్లు చేతికి ఇచ్చారు, చాలామంది ఆన్లైన్ కస్టమర్స్ అందరూ ఫోన్పే చేశారు. కానీ ఈసారి అలా ఏం వద్దండి. ఎందుకు అంటే ఈ సంవత్సరంలో బా అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్కి బాబా నన్ను చాలా చాలా మంచి స్థాయికి తీసుకెళ్ళాడు. చాలా ఇన్కమ్ పరంగా చాలా మంచి స్థాయికి కస్టమర్స్ కానీ పేరు కానీ గుర్తింపు కానీ అంత ఇచ్చిన బాబాకి నేను ఎంతైనా ఇవ్వచ్చు, ఎంతైనా చేయొచ్చు. మీ అందరి తరపున నేనే ఇస్తాను, ఓకేనా? మీ అందరు ఎవరైతే విషయ అంటే మీకు ఎవరికైతే బ్లెస్సింగ్స్ కావాలనుకుంటారో వాళ్ళందరూ వాట్సాప్లో మీ పేరు పెట్టేసేయండి, నా తరపున పదకొండు రూపాయలు వేయండి అని చెప్పండి. నేను ఖచ్చితంగా మీ పేరు రాసేసి ఇంటి పేరు రాసేసి నేను హుండీలో వేస్తాను అనమాట, ఓకేనా? ఇది ఇవాళ వీడియో, ఈ సారాంశం అయితే ఇదనమాట అండి. ఇది చెప్దామని వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ త్రీ డేస్ షిరిడి వెళ్తున్నాను. కానీ షిరిడి వెళ్ళినా సరే మీరు ఏమన్నా ఆర్డర్స్ ఉన్నా, ఐడి కావాలి, ఆర్డర్స్ ఉన్నాయి, నాకు హెర్బల్ లైఫ్ కావాలి, కొరియర్ కావాలనుకుంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, voice message or text message చేసేయండి. నేను ఖచ్చితంగా మీ ఆర్డర్ ఎక్కడున్నా నేను పూర్తి చేస్తాను. ఎందుకంటే ఆర్డర్స్ అన్నీ ఆన్లైన్లో అవుతాయి, జస్ట్ ఒక బటన్తో అయిపోతాయి, ఒక ఫోన్తో అయిపోతాయి. దానికి నేను ఎక్కడున్నా ఆపాల్సిన అవసరం అయితే లేదండి. చక్కగా మీరు ఆర్డర్లు అయితే చేసుకోవచ్చు. Customer I D, coach I D, orders ఏదున్నా మీరేం ఆపక్కర్లేదు, ఓకేనా? నేను ఊర్లో లేను, నేను ఫోన్లు కూడా ఆపక్కర్లేదు. నేను ఫోన్స్ మాట్లాడతాను, దర్శనానికి వెళ్ళిన కొంతసేపు తప్ప మిగతా టైంలో ఫోన్స్ మాట్లాడతాను, ఆర్డర్స్ తీసుకుంటాను. కావాలన్న వాళ్ళందరూ ఆర్డర్ చేయండి. మీకు బాబా విషెస్ కావాలనుకున్న వాళ్ళందరూ నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, ఓకేనా?
అయితే ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఏం ఆర్డర్ చేసుకోవాలని. ఫస్ట్ టైం ఏం ఆర్డర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపిస్తాను, చివరిలో ఆ వీడియో ప్లే చేస్తాను, చూసేయండి, ఓకేనా? అందరూ నన్ను క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని విష్ చేయండి. నా బాబా దగ్గరికి వెళ్తుంటే క్షేమంగా వెళ్ళి లాభంగా ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాను. ఇంకా ఇంకా మంచి స్థాయికి వెళ్ళి ఇంకొకసారి ఆయన్ని దర్శనం చేసుకుంటాను. లాస్ట్ టైం కూడా చెప్పాను, అలాగే జరిగింది, సేమ్ టైం అలాగే జరిగిద్ది. ఎప్పుడు మంచి కొరుకున్న వాళ్ళకి మంచిగా జరిగిద్ది. ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఏం ఆర్డర్ చేసుకోవాలో వీడియోలో చూసేసి మీరు ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళందరూ కాల్ చేయటం మర్చిపోకండి. బాబా విషెస్ కావాలనుకున్న వాళ్ళు కూడా మెసేజ్ చేయటం మర్చిపోకండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. చివరి వీడియో మాత్రం చూసేయండి. ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఏం ఆర్డర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. వెయిట్ లాస్ వాళ్ళకి వీడియో, ఓకేనా? వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఫస్ట్ టైం ఏం ఆర్డర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. Bye bye. Herbalife మీరు ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారండి, మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన సెట్ ఇది వెయిట్ లాస్ కోసం. అంటే ఒక పది కేజీలు పదిహేను కేజీలు మీరు తగ్గాలి అనుకుంటే మీరు ఇది ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు నేను వీడియో తీసానంటే ఇప్పుడే వేరే వాళ్ళకి పంపించాను అనమాట. పంపిస్తూ పనిలో పని అని మీకు కూడా వీడియో తీసి పెడుతున్నాను అనమాట, ఓకేనా? షిరిడి వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తానండి. మీరు అందరూ ఖచ్చితంగా పదకొండు రూపాయలు వెయ్యమని నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా వేస్తాను, ఓకేనా? ఇవి వచ్చేసి ఫస్ట్ ఫార్ములా వన్ అండి. టూ ఫార్ములా వన్స్ తీసుకోండి. ఇప్పుడు రెండు పుట్ల షేక్ వస్తుంది మీకు ఈ సెట్లో. రెండు పుట్ల షేకు, మూడు పుట్ల సప్లిమెంట్స్ కూడా వస్తాయి అనమాట. సప్లిమెంట్స్ మీరు బడ్జెట్ ఉంటే తీసుకోండి, లేదంటే ఓన్లీ షేక్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. బడ్జెట్ ఉంటే మాత్రం మొత్తం తీసుకోండి. Two formula ones, two shake mats, two proteins, two ఎఫ్రెష్లు, ఒక సెల్యులాస్, ఒక మల్టీవిటమిన్ అండి. మొత్తం టెన్ ఐటమ్స్ వస్తాయి ఈ ప్యాకేజ్లో. ఈ ప్యాకేజ్ తీసుకోవటం వల్ల మీరు త్రీ కేజీస్ నుంచి ఫైవ్ కేజీస్ దాకా వెయిట్ లాస్ అవుతారు. ఈ ప్యాకేజ్ మొత్తం మీకు వన్ మంత్ వస్తుంది. కాస్ట్ మాత్రం నేను వీడియోలో చెప్పకూడదు కాబట్టి కాస్ట్ చెప్పట్లేదు, ఏమనుకోకండి. మల్టీవిటమిన్ సెల్యులాస్ అనేది తొంభై తొంభై టాబ్లెట్స్ వస్తాయి. డైలీ మూడు వేసుకోవాలి, నెల మొత్తం వస్తాయి. ఇవి టూ సెట్స్ వచ్చేసి రెండు పుట్ల షేక్ దాగినా మీకు నెల మొత్తం వస్తాయి. మంచిగా మీకు మెయింటైన్ అవుతుంది. వెయిట్ మెయింటైన్ చేసుకోవాలనుకునే వాళ్ళు హెర్బల్ లైఫ్ వాడచ్చు, వెయిట్ లాస్ వాళ్ళు వాడచ్చు, బరువు పెరగాలనుకున్న వాళ్ళు కూడా వాడొచ్చండి. ఎవరు వాడాలి అనుకున్నా ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే ఐడి అని ఉంటుంది కంపెనీలో, ఐడి ఇచ్చి మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చాక ఎలా వాడాలి ఏంటి చెప్తాను. జూమ్ క్లాసెస్ ఉంటాయి, డైలీ వర్కౌట్ సెక్షన్ ఉంటుంది, అవేర్నెస్ సెక్షన్ ఉంటుంది, ఈవినింగ్ డౌట్ సెక్షన్ ఉంటుంది. ఈ కాల్స్ అన్నీ జూమ్ కాల్స్ లైవ్లో వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకా మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ Pavani. Bye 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 bye.